నమో నమః. శ్రావణ మాసానికి మించినటువంటి ఆధ్యాత్మిక మాసం మరొకటి లేదు. ఎందుకంటే ఈ మాసంలో మనకు అన్ని విశిష్టమైనటువంటి పండుగలు ఈ మాసంలోనే వస్తాయి. మనకు పంచమి పండుగ కానీ, రాఖీ పౌర్ణిమ కానీ, కృష్ణాష్టమి కానీ, విశేషమైనటువంటి ఈ చాతుర్మాసంలో ఇంతకు పూర్వం ఏకాదశి కానీ అన్నీ కూడా ఈ మాసంలోనే రావడం జరుగుతుంది. అందులో శ్రావణ మాసం అంటే ప్రతి ఒక్కరూ కూడా ఉన్నతంగా ఉన్నటువంటి మొదల నుంచి సామాన్య మానవుడి వరకు అందరూ దీక్ష పట్టుకుంటారు శ్రావణ మాసంలో. కొంతమంది కేశఖండనం చేసుకోరు, కటింగ్ లాంటి గడ్డం నెల రోజులు దీక్షగా ఉంటారు. కొంతమంది బయట తినడం మానేస్తారు. ఇటువంటి అన్నీ కూడా ఈ మాసంలో జరుగుతాయి. అంటే ఎంతవరకు ఈ మాసం యొక్క విశిష్టమైనటువంటిది, మహిమాన్వితమైనది. నిత్య ధూపదీప కైంకర్యాలు అందుకుంటూ స్వామివారు భక్తుల కొంగు బంగారంగా కోరిన కోరికలు తీరుస్తూ భక్తులను కరుణిస్తున్నారు. నారాయణఖేడ్ పట్టణం ఉమ్మడి మెదక్ జిల్లాలోనే అతి పురాతనమైనటువంటి ఈ కాశీనాథ్ మందిరం విశిష్టమైనటువంటిదిగా మనందరినీ భగవంతుడు అనుగ్రహిస్తున్నాడు. ఈ శ్రావణ మాసము శిథిలా వ్యవస్థకు గురై కొన్ని సంవత్సరాలు నిత్య ధూపదీపాలు అందుకోకుండా అటువంటి స్థితిలో ఉండి రెండు వేల ఐదో సంవత్సరంలో ఆగంగౌడ్ గారు వారి యొక్క కుటుంబ సభ్యులు, పట్నం పవన్ కుమార్ గౌడ్ గారు వారి యొక్క చొరవతో ప్రేమతో ఈ ఆలయాన్ని వారు అభివృద్ధి చేసినారు. ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ కాలక్రమేణా హనుమండ్లు సేట్, భోగి హనుమండ్లు సేట్ గారు వారి చొరవతో ఇంకో మెట్టును అవరోధిస్తూ ఈరోజు అంటే జనవరి నుండి జూన్ వరకు ఉత్తరాయణంలో సూర్యకిరణాలు నేరుగా వచ్చి శివలింగాన్ని తాకుతాయి. నేరుగా నందిపై నుంచి వచ్చి కొంతమంది అప్పట్లో కూడా చూసిర్రు ఇది ప్రత్యక్షంగా. అప్పుడు ఆ ఫోన్లు లేవు, స్మార్ట్ ఫోన్లు లేవు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!